అందరికీ నమస్కారం. ఇవాళ నా రాజకీయ జీవితంలో నాకు అత్యంత బాధాకరమైన నిర్ణయం తీసుకోవాల్సి కొన్ని కారణాల వల్ల నేను అవి కూడా మీకు చెప్తాను. ప్రస్తుతం ఇవాళ ఉన్న టీడీపీ అంటే రేపు మీరు ఆ ప్రశ్న వేయచ్చు, రేపు ఉంటాడో ఉన్నాడో నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ డిస్కషన్ అవుతూ ఉంది, కొన్ని సీట్లు మారుస్తారనే పరిస్థితిలో ఉన్నారు. దాంట్లో కందుకూరు కూడా ఒకటని మాకు చేస్తూ ఉంది. ఏదేమైనా మేము రేపు 24వ తేదీ మే నెల 13, మే 13వ తేదీ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాగేశ్వరరావు గారికి మేము మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం. నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు, మాకు సంబంధించిన అందరూ కూడా నాగేశ్వరరావు గారికి అసెంబ్లీ సభ్యులుగా చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనికి కారణాలు కూడా ఆల్రెడీ మీ అందరి దృష్టికి కూడా వచ్చి ఉండొచ్చు. అయినా కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. అది ఒకటి, కార్యకర్తల యొక్క ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా అతని ప్రవర్తన ఉన్నది ఆయన గారి ప్రవర్తన. అలాగే మా కుటుంబం మీద, దివి వారి కుటుంబం మీద అనవసరమైన ప్రజల్లో చులకన భావం కలిగే విధంగా మమ్మల్ని చిన్న చూపు చూడటం, మా కుటుంబాన్ని అవమానపరిచే రీతిగా మాట్లాడటం ఈ మధ్య జరిగింది. దీన్ని మేము ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మా కుటుంబాన్ని ఏదైతే 70-80 ఏళ్ళుగా కందుకూరులో 10 మందిలో పెద్దలుగా జీవించిన కుటుంబం మాది. మా పెదనాయన, మాకైతే మా తాతగారి సంగతి మాకు తెలియదు కానీ మా పెదనాయన దివి వెంకట సుబ్బయ్య గారు కానీ, మా నాన్నగారు దివి కొండ చౌదరి గారు కానీ, మా చిన్నాన్నగారు విజయ్ చౌదరి కానీ ఇక్కడ ఉన్న రాజకీయాల్లోనే కాదు సామాజిక జీవితాల్లో కూడా ఈ ప్రాంతంలో పేరెన్నిక కలిగిన మనుషులు రాజకీయాల్లో కూడా రాణించారు, రాష్ట్ర లెవెల్లో కూడా వారు ఖ్యాతి గడించారు. అలాంటి మా కుటుంబాన్ని వారు చిన్నపుచ్చే విధంగా వాళ్ళు చేసిన దానికి కారణంగా అది ఫస్ట్ కారణం అండి. రెండో కారణం, కార్యకర్తలందరితో కూడా సరైన సంబంధ బాంధవ్యాలు నిర్వహించకుండా ఎవరో ఉన్న లీడర్షిప్ని కూడా ఆ గ్రామాల్లో ఉన్న నాయకత్వాన్ని కూడా కష్టపరిచే విధంగా ఎవరెవరినో పక్కన పిల్లోళ్ళు ఎవరినో వైఎస్టీపీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మీద పెత్తనం చేసే విధంగా వాళ్ళతోటి సంప్రదించకుండా వాళ్ళతోటి అవగాహన లేకుండా చేయటం అనేది కూడా చాలా చోట్ల మా కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తల మీద అది కష్టంగా ఉంది. వీటన్నిటి ఈ రెండు కారణాలు, ఇంకా ఎన్నో సరైన అవగాహన లేని నియోజకవర్గం మీద సరైన అవగాహన లేకుండా, ప్రజల మీద సరైన అవగాహన లేకుండా, తెలుగుదేశం దాని యొక్క క్యాడర్ గురించి సరైన అవగాహన లేకుండా ఇది జరిగే ప్రవర్తనకి మాకు చాలా బాధ కలిగింది. గత 8-9 నెలలుగా కరెక్ట్ చేసుకోమని వారికి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. మొన్న వింజమూరులో జరిగిన మహాసభలో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి వారి దృష్టికి తీసుకురావడం, వారికే నేను మా అనుయాయులు ఎవరు కూడా, మా కుటుంబ సభ్యులు, మా బంధువర్గం కూడా వారికి నాగేశ్వరరావు గారికి మేము చెయ్యమని వారికి స్పష్టంగా వారి దృష్టికి తీసుకురావడం. ఇవాళ సరే కొంతమంది అడుగుతున్నారు ఎవరికి చేయాలా అతను కాకపోతే మేము ఆల్టర్నేట్, మేము వైసీపీకి చేయలేము. తెలుగుదేశం కరడుగట్టిన తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా మా కత్తి పెట్టి మాకు వస్తే మా రక్తం ఎర్రగా ఉండదు, పసుపు పసుపు ఉంటుంది. అలాంటిది ఇవాళ మేము ఆల్టర్నేట్గా ఇంటూరి రాజేష్ గారికి సపోర్ట్ చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. మేమందరం మా సోదరులందరము, మా బంధువర్గం మేము. ఇది ప్రజలందరికీ కూడా చేశాము, చాలా చోట్ల తెలియజెప్పాము. ఇప్పుడు కూడా ప్రెస్ ద్వారా అందరికీ కూడా తెలియజేసే కోసం నేను ఇవాళ మీకు చెప్తా ఉన్నాను. దయచేసి మమ్మల్ని ఆదరించండి. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, రాబోయే రోజుల్లో ఏ పార్టీ గెలిచినా ఏ ప్రభుత్వం వచ్చినా తెలుగుదేశం పార్టీ వాడిగానే మేము మిగులుతాం. ఎవరికి ఎలాంటి ఎంతకాలం 33 ఏళ్ళుగా 34 ఏళ్ళుగా ఎలాగైతే కార్యకర్తల కోసం జీవించామో, మేము కార్యకర్తల కష్ట సుఖాల కోసం నిలిచాము. గెలిచినా ఓడినా పార్టీని నిలబెట్టడానికి పూర్తిస్థాయి కృషి చేశాము. ఇవాళ తెలుగుదేశం అంటే గుండెలు తరుచుకొని మేము ఉన్నామని చెప్పగలిగే శక్తి కార్యకర్తలకు వచ్చే విధంగా మేము చేశాము, ప్రయత్నం చేశాము, సఫలీకృతులు కూడా అయ్యాము. అదే పద్ధతిలో రాబోయే రోజులు కూడా మేము నడుపుతామని తెలియజేసాము. ఇంకేమైనా యాడ్ చేయాలా?
సార్, తెలుగుదేశం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంటే పార్టీ నిర్ణయం వ్యతిరేకించినట్టు కదా.
ఏమండి,
తెలుగుదేశం పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నట్టు ఇప్పుడు వాళ్ళు ఒక అభ్యర్థిని చెప్పారు కదా.
మేము అప్పీల్ పెట్టుకున్నాం. ఇంకా శనివారం వరకు తర్జన భర్జనలు జరుగుతున్నాయి అక్కడ. రేపు కూడా, రేపు సాయంత్రం వరకు చూస్తాం. క్యాండిడేట్లు మార్చవచ్చు అని నాకు నా ఆలోచనలో ఉన్నది. చూద్దాం రేపు సాయంత్రం వరకు, రేపు ఈవినింగ్ వరకు ఇది.
సార్, క్యాండిడేట్ని మార్చకపోతే క్యాండిడేట్ నాగేశ్వరరావు గారినే కొనసాగిస్తే, పార్టీ నాగేశ్వరరావు గారినే కొనసాగిస్తే
అయ్యా నాకు అర్థం కాదు, ఇంకా ఏమండి అది ఎవరు చెప్పారు మీకు?
మీరు మారుస్తారు అని మీరు అంటున్నారు కదా,
రాజేష్
నేను అనలేదండి.
ఒకవేళ కొనసాగిస్తామని.
కొనసాగిస్తే నేను రాజేష్ గారికి చేస్తానని చెప్పాను కదా, నాగేశ్వరరావు గారికి చేసే ప్రసక్తి లేదు.
సార్, పోయినసారి రాజేష్ మనుషులు మీరేదో రాజేష్ కంపెనీ అన్నారని చెప్పి ఏదో మాట్లాడారు ఆ రోజు మీ గురించి.
ఇది మనం వినండి, కాంగ్రెస్ని సిపిఎం వాళ్ళు బాగా తిట్టేవాళ్ళు, ఇవాళ వాళ్ళు అలియన్స్లో వచ్చింది. సో ఇది జీవన స్రవంతి. మనం మన జీవితం ఏంటంటే సెలయేరులాగా పారుతూ ఉంటుంది, ఒక్కో రోజు ఒకటి మారుతుంది.
అంతేనా?
అయితే ఒకటి, వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి వాళ్ళు క్షమాపణలు చెప్పుకున్నారు.
అది బహిరంగ చెప్పాలి కదా మాట. మేము ఆ రోజు వాళ్ళు చెప్పిన మాటను మేము అది కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాం.
చూడండి, ఒక మాట, ఆ రోజు నేను అతన్ని వ్యతిరేకించానా కానీ పార్టీ టికెట్ విషయంలో నేను ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకున్నాడు, నాగేశ్వరరావు ప్రయత్నం నేను వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడారు కానీ నాకు అది వ్యక్తిగతం.
మీ వ్యక్తిగతంగా మాట్లాడారు కదా వాళ్ళు.
శివరామని నువ్వు బూతులు తిట్టినా నేను సహిస్తాను, నా కుటుంబాన్ని అవమానపరిస్తే నేను సహించను. నేను ఆ మాట స్పష్టంగా చెప్తా ఉంటాను. నా కుటుంబం నాకన్నా చాలా పెద్దది, మాకు 100 ఏళ్ల చరిత్ర ఉంది ఇక్కడ.
రాష్ట్రంలో ఎక్కడ పోయినా మా దివి వాళ్ళ కుటుంబం అంటే మాకు ఒక ఉన్నతమైన స్థాయి ఉంది. ఆ స్థాయిని వీళ్ళు తిడతామంటే మేము మాకు ఒప్పుకోవట్లేదు, మా మనసు అంగీకరిస్తుంది. శివరాము ఏదైనా అనవచ్చు, నువ్వు అట్లాంటివాడు ఇట్లాంటివాడు అంటే తర్వాత వచ్చి ఏదో అడ్జస్ట్ అయ్యి పొరపాట్లు మాట్లాడారంటే దాంతో నేను ఒప్పుకుంటాను. కానీ కుటుంబం, నా కుటుంబం ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఛానల్స్లో ఆయన ఏదైనా అంటే నేను లైవ్ ఛానల్లో కొట్టుకున్నా ఆయన కోసం, ఏదో అవతల వైసీపీ లీడర్ తోటి కొట్టాట చేశాం లైవ్లో. మొన్న ఆయనకి బాధ కలిగిన రోజు మా ఇంటిలో బాధ ఏడ్చాము. ఆయన టీవీలో ఏడుస్తుంటే మేము అందరం ఏడ్చాము. ఆయన కోసం మా ప్రాణాలు ఇవ్వటానికి రెడీ అయినాం. కానీ నా కుటుంబ గౌరవాన్ని పణంగా పెట్టలేదు. అదే వారికి అదే చెప్పినాను. ఎందుకంటే ఆయన ప్రస్తుతం మాకు పెద్ద, మా అందరికి పెద్ద ఆయన, దాంట్లో సెకండ్ ఒపీనియన్ లేదు. ఆయనకి ఈ విషయం చెప్పాను, అన్నయ్య మమ్మల్ని ఏమన్నా అన్నా వివరిస్తాము, మేము మీ మనుషులం, కానీ మా కుటుంబ గౌరవం గురించి కించపరుస్తూ మాట్లాడితే నేను సహించలేను. అందుకే నేను అతనికి చెయ్యనని చెప్పాను. ఒక 300 మంది జనాలు అందరూ వచ్చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఇట్లా ఇట్లా జరిగింది, కొంతవరకు తెలుసు కొంతవరకు తెలియదు అని మాట్లాడుతున్నారు. నేను ఒకటే అప్పీల్ పెట్టాను వాళ్ళకి, మేమంటే మా కుటుంబం అంటే నమ్మకం, ప్రేమ, విశ్వాసం ఉన్నవాళ్ళు మాతో నడవండి అప్పీల్ పెట్టాను. Thanks.